M news కు స్వాగతం. ఏడిద గ్రామానికి చెందిన దాత గ్రామాన్ని తన సొంత నిధులతో అన్ని విధాలా ప్రజలకు ఉపయోగపడేలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న శ్రీమంతుడు నామాల పురుషోత్తమరావు ఇప్పుడు మరో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో అందంగా ఆధునిక వసతులతో శ్రీ నామాల పురుషోత్తమరావు శ్రీమతి అనంతలక్ష్మి కుమారి పార్క్ అలాగే వాకింగ్ ట్రాక్ ను నిర్మించారు. ఈ పార్కును మాజీ M P Daggubati Venkateswararao, Mandapeta M L A Vegulla Jogeswararao, B S R charitable trust అధినేత బలుసు శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ బురిగా ఆశీర్వాదం, గ్రామ పెద్దలు, ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త నామాల పురుషోత్తమరావు ఏడిద గ్రామస్తులకు ఉపయోగపడేలా ఇప్పటికే కోట్లాది రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశారు. ఇప్పుడు మరో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఏడిద గ్రామ నడిబొడ్డున ఉన్న ఆరు ఎకరాల పెద్ద చెరువును అభివృద్ధి చేసి సుందరంగా పార్క్ అలాగే వాకింగ్ ట్రాక్ ను అలాగే చెరువు మధ్యలో ఎత్తైన వివేకానంద విగ్రహాన్ని నిర్మించారు. ఈ పార్క్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఎంపీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు, MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ బురిగే ఆశీర్వాదం, ప్రముఖులు గ్రామస్తుల సమక్షంలో నామాల పురుషోత్తంరావు, ఆయన సతీమణి అనంతలక్ష్మి కుమారి, కుమారుడు శ్రీనివాస్ సమక్షంలో పార్కును ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే హైస్కూల్ విద్యార్థులు స్కూలుకు దగ్గరగా అనుకూలంగా ఉండేలా సీసీ రోడ్డును నిర్మించి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో మాజీ ఎంపీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ నామాల పురుషోత్తంరావు చేస్తున్న సేవలను కొనియాడారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా నామాల పురుషోత్తంరావు, అనంతలక్ష్మి కుమారి దంపతులను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా నామాల పురుషోత్తంరావు మాట్లాడుతూ తాను చేస్తున్న గ్రామీణ అభివృద్ధికి నాయకుల సహకారం, గ్రామస్తుల సహకారం మరువలేనిదన్నారు. మీ అందరి సహకారంతో గ్రామీణ అభివృద్ధికి తమ కుటుంబం సభ్యులు చేతనైనంత సహకారం ఎల్లప్పుడూ అందిస్తామని గ్రామస్తులకు ఆయన భరోసా ఇచ్చారు.
కేవలం పురుషోత్తం గారితో ఉన్నటువంటి అనుబంధంతో ఇవాళ వారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి మేము వారికి అభినందన తెలియజేయటం మా ధర్మం అని చెప్పి ఈరోజు హైదరాబాద్ నుంచి నేనే కాదు, నాతోటి పాటు ఒక పదిహేను ఇరవై మంది అందరూ కూడా వారి వారికి కార్యక్రమాలు ఉన్నటువంటి వారే. వారు వ్యాపారవేత్తలు కావచ్చు, సినీ నిర్మాతలు కావచ్చు, లేకపోతే ఇంకా వివిధ కార్యక్రమాల్లో వాళ్ళకి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. అందరూ కూడా ఇవాళ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాం. అదేంటంటే మాకు పురుషోత్తం గారికి ఉన్నటువంటి అనుబంధం. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పురుషోత్తమరావు గారే కాదు, పురుషోత్తం గారి అబ్బాయి వాసు కూడా రెండు జనరేషన్స్ ఇది ఉంది నాకు. వాసు కూడా అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అలానే పురుషోత్తం గారు అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. మాకందరికీ తలలో నాలుకగా ఉండి రోజు మమ్మల్ని ఆడిస్తూ అలరిస్తూ మమ్మల్ని ఇస్తూ అనేక విధాలుగా తనకి ఎన్ని ఇబ్బందులున్నా తన అనారోగ్యంతో ఉన్నటువంటి సందర్భంలో కూడా మమ్మల్ని ఉత్తేజపరుస్తూ మాతోటి కాలం గడుపుతూ హైదరాబాద్లో మేమంతా కూడా కలిసిమెలిసి ఉంటాం. ఆ నేపథ్యంలోనే మేము ఇవాళ ఇంకా ఈ ఏడిద గ్రామంలో జరుగుతున్నటువంటి పండగకి మేము వచ్చి ఆయనతోటి పాలు పంచుకోవాలని చెప్పి మేము అక్కడి నుంచి శ్రమ అనుకోకుండా అందరం వచ్చి మధ్యాహ్నం సృష్టి సృష్టిగా భోజనం చేసి అందరం కూడా ఈరోజు మీతోటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నాము. ఈ వాతావరణం చూస్తూ ఉంటే చాలా కొంచెం అసూయగా కూడా ఉంది. ఎందుకంటే ఈ రకమైనటువంటి వాతావరణం మన గ్రామంలో లేదే అనేటటువంటిది స్ఫురిస్తూ ఉంది. దానికి ఆ రకమైనటువంటి ట్రాకు, చెరువు, శుభ్రత, చెట్లు, ఆట పాట ఇన్ని ఏర్పాటు చేస్తూ ఒక గ్రామంలో ఇవ ఇది సంభవమేనా అంటే సంభవమే అనేటువంటిది నిరూపించారు పురుషోత్తం గారు. ఇదే కాకుండా గ్రామంలో అనేక భవనాలు నిర్మించిన కానివ్వండి, రోడ్డు రోడ్లు నిర్మించినటువంటి కానివ్వండి, కంటి హాస్పిటల్ నిర్మించినటువంటి కానీ, ఇతరత్ర రాష్ట్రంలో ఇంకా కూడా హాస్టల్ ఏదో నిర్మిస్తామని చెప్తా ఉన్నారు. అలాగే శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఈ గురువు గ్రామ గ్రామంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి సహ సహకారిగా ఉన్నటువంటి నేపథ్యం ఈ ఊరి యొక్క అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మనకి దేశంలో లేకపోతే రాష్ట్రంలో గ్రామాలే పట్టు అనుకుంటాము, కానీ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు నేటికి కొరబడి ఉన్నవి అటువంటిది కూడా అనుకుంటూ ఉంటాం. అటువంటి సందర్భంలో ప్రభుత్వం చేయాలంటే అంత ఈజీ కాదు. నాకు సుదీర్ఘమైనటువంటి కాలంలో గ్రామానికి ఎన్ని చేసినా కూడా ఇంకా మౌలికమైనటువంటివి ఇందాక చెప్పారే, వివాహం చేసుకోవటానికి ఒక చిన్న ఏర్పాటు కనుక ఉంటే ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. అలానే ఇంకా రకరకాల కార్యక్రమాలు నిర్వహించడానికి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా సాధ్యపడదు. కాబట్టి ఈ రకంగా దా రకంగా వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ అనురాగం ఇక్కడ ఒకటి గమనించాలి. ఏదో మనం డబ్బు పెట్టాము ఇక్కడ పేరు తెచ్చుకోవటానికో లేకపోతే ఇంకో రకంగానో ఈ డబ్బు ఖర్చు పెడుతున్నాము అనేటటువంటిది కాదు. ఇక్కడ ఇక్కడ నేను చూసింది ఏంటంటే పురుషోత్తమ గారిలో ఒక ప్రేమ, అనురాగం. ఇది నా ఊరు, నేను కార్యక్రమము నా కోసమో లేకపోతే ప్రజల కోసం కాదు, ఒక తృప్తి కోసం తృప్తి చేసినటువంటి ఒక కార్యక్రమంగా నేను భావిస్తాను. ఒక తోటి కూడినటువంటి ఈ కార్యక్రమానికి ఆయన అంకురార్పణ చేస్తూ ఇది నిరంతరం కొనసాగిస్తానని చెప్పి వాసు, వారి కుమారుడైనటువంటి వాసు ఈరోజు మీ అందరికీ ముందు చెప్పుకుని చెప్పినటువంటి నేపథ్యంలో వారు ఆ కార్యక్రమాన్ని నిర్వి నిర్విఘ్నంగా కొనసాగించాలని చెప్పి భగవంతుడు వారికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అనుకోకుండా మాట్లాడించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
కొంచెం సాయంత్రం పాటు రెస్ట్గా వెళ్ళాలంటే ఎప్పుడంటే ఇప్పుడు హైదరాబాద్ ట్యాంక్ బండ్ ఏం ఉపయోగం లేదనుకోండి. అంతకన్నా మనం చక్కగా సామాన్యుడు ఏ ఊరు వెళ్ళక్కర్ లేకుండా వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు కాసేపు రెస్ట్ తీసుకోవడానికి రావాలంటే చక్కని మరి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించినటువంటి శ్రీ నామాల పురుషోత్తం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విఆర్ఓలకు బిల్డింగ్ ఇచ్చారు, ఇంకా చాలా చాలా చేశారు. మరి దానికి అవన్నీ ఒక ఎత్తు అయితే ఐదు కోట్ల రూపాయలతో ఐదు కోట్ల రూపాయలతో మరి యొక్క చక్కని వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి చక్కని మనకి ఆహ్లాదకరమైన పార్కుని ఇచ్చినటువంటి ఆ కుటుంబాన్ని అందరికీ కూడా మన ఏడు గ్రామ ప్రజలు అందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నాకు అభ్యంతరం లేదు, మా బిఎస్ఆర్ గారు చేసినా లేకపోతే పురుషోత్తం గారు చేసినా, ఇంకా ఏడులో ఉన్నటువంటి ఇతర పెద్దలు ఎవరు చేసినా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళి రకరకాల డెవలప్ అయినారు కాబట్టి సామాన్యుడికి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒక ఇబ్బందికరమైన వాతావరణం, పెద్ద పెద్ద కమ్యూనిటీ హాల్స్, పెద్ద పెద్ద మన ఏదీ అవసరం లేదు, ఏసీలు అక్కర్లేదు. ఒక యాభై లక్షల రూపాయలతో ఒక పది అడుగులు ఎత్తులో ఒక స్లాబ్ వేసి కింద అది పార్కింగ్ అనుకోవచ్చు, భోజనానికి అనుకోవచ్చు, పైన స్లాబ్ వేస్తే ఒక యాభై అడుగులు పొడుగు, ఒక ముప్పై అడుగులు వేస్తే ఒక యాభై లక్షలతో కంప్లీట్ అయిపోద్ది. ఆ రకంగా చెయ్యాలని చెప్పి దానికి మీరు ఒకటి కట్టినా రెండు కట్టినా నాకేం అభ్యంతరం లేదు. ఇంకా ఇంకేం మన మన ఏడుగులు అయితే ఈ పార్క్ మన చాలు. అంచేత మన బిఎస్ఆర్ గారిని నేను కోరేది ఏంటంటే ఎన్ని కట్టినా రెండు లేదా రెండు మూడు ఏరియాల్లో లేదా ఒకటే పెద్ద మాకు వద్దు, పెద్ద డబ్బులు ఉన్నవారు ఎక్కడికైనా వెళ్ళి చేసుకోగలరు, రాజమండ్రిలో చేసుకుంటారు, హైదరాబాద్లో చేసుకుంటారు, లేకపోతే విదేశాలకు వెళ్ళి చేసుకునే సంస్కృతి కూడా బాగా పెరిగింది. కాబట్టి ఏడుదల వాళ్ళు ఏడుదలో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒక యాభై లక్షల రూపాయలతో మరి చక్కగా ఫంక్షన్ హాల్ నిర్మించాలని చెప్పి ఈ సభా వేదిక సవినయంగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వాతావరణంలో పార్క్ ఓపెన్ చే- నామాల పురుషోత్తం గారు, అనంతలక్ష్మి గారు పేరు మీద వరలక్ష్మి గారు ఈ పార్క్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా ఫ్యూచర్లో మన ఊరికి సంబంధించి ఎమ్మెల్యే గారి సహకారంతో, చంద్రబాబు గారి సహకారంతో ఏమని చేయాలో నేను నా తరపు నుంచి అన్నీ చేస్తాను. Thank you.
చాలా కార్యక్రమాలు చేపడతానని ఈ స్టేజ్ మీద ప్రమాణం చేస్తున్నాను. నాతో పాటు కూడా ఊర్లో ఊరు ఈ ఊరు నుంచి వలస వెళ్ళి వేరే వేరే ఉన్న చాలామంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక్కొక్క చేయేస్తే మన ఊరు చాలా అభివృద్ధి చెందుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సొంతంగా నిర్మించుకున్నటువంటి మన వాకింగ్ ట్రాక్ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రారంభించుకున్నందుకు చాలా ఉంది. మన ఊరు అదృష్టం అనుకుంటామో ఏమనుకున్నా సరే ఈ గ్రామంలో
పుట్టి వేరే ఊరికి వెళ్ళి ఆర్థికంగా బలపడి ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి అనే దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు మన ఊర్లో ఉండడం మన ఊరు అదృష్టం. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు ఇద్దరు, ఒకటి నాన్న పురుషోత్తమ గారు, రెండు బిఎస్ఆర్ గారు. ఇద్దరు మన ఊరికి రెండు కళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఈ ఊరికి ఏదో చెయ్యాలనే రోజు నాతో ఏదో టైంలో డిస్కషన్ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం చేయాలి, ఈ ఊరు ఇంకా అందంగా ఏం ఎలా తీసుకురావాలి ప్లాన్ చేయమని చెప్తూ ఉంటారు. దానికి వాళ్ళ ధన సహాయం అయితే చేయగలరు, కానీ ఇక్కడ వాళ్ళకి సపోర్ట్గా ఏ కార్యక్రమం తలపెట్టినా పబ్లిక్ కూడా కలిసి రావాలి. దానికి మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ధన సహాయం చేయక్కర్లేదు, ఎక్కడ ఏ అవసరం ఉంటే దానికి అడ్డు లేకుండా ప్రతి వాళ్ళు ఇందులో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసి వచ్చి ఈ ఊరిని డెవలప్ చేసుకోవాల్సిందిగా మీ అంద మీ అందరి తరఫున నేను వారికి ఇంకొకసారి చెప్పేది ఏంటంటే, మా ఊరిని మీరు చాలా డెవలప్ చేస్తున్నారు, ఇంకా ఇంకా మా ఊరికి సహాయపడాల్సిందిగా కోరుతున్నాను.
నాకు జనరల్గా ఊరికి పొగడతలు అయ్యి అంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే అయినా వాళ్ళ ధర్మం ప్రకారంగా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటున్నారు ఏ కార్యక్రమం అయినా సరే. ఇలాగ ఇలా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడటం నాకు ఇప్పటివరకు అసలు అలవాటే లేదు. కానీ నన్ను కూడా స్టేజ్ మీద ఎక్కించి వీళ్ళు రేపు నుంచి ఇంకా ఎంత దూరం ఎక్కడ తీసుకెళ్ళిపోతారో నాకేమీ అర్థం కావట్లేదు. లో మనం పుట్టాం సరే, ఊరు ప్రజలకి ఉన్న వాళ్ళకి సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. ఈ మధ్యకాలంలో గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఈ డెవలప్మెంట్ అంతా మొదలుపెట్టాం. ముందేదో స్కూల్ అన్నారు, తర్వాత ఆడిటోరియం అన్నారు, తర్వాత లైబ్రరీ అన్నారు, అరవింద్ ప్రసాద్ అట్లా చేసుకుంటూ వెళ్తున్నాం. సరే, పార్కు అన్నారు. ఈ పార్కు గురించి మీకు చాలా కొన్ని విషయాలు చెప్పాలి. పార్కు కట్టాలి, ఇది దానికి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ వేయాలి అంటే నేను కూడా చూసేవాడిని, చాలామంది రోడ్లంతా నడుస్తూ ఉన్నారు. మరి నిజంగా ఎందుకంటే పొద్దునే నడుస్తుంటే బళ్ళు వస్తాయి, మోటార్ సైకిళ్ళు వస్తాయి, కార్లు వస్తాయి, వీళ్ళంతా ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగే ఉందని వాళ్ళు అడగగానే నన్ను ఇలాగే ఏదో ఒక ఓపెనింగ్లో అడిగారు. సరే అయితే మీ అందరికీ ఇష్టమా కాదా అని, ఎవరికి ఇష్టం అంటే అందరూ మొత్తం అంతా మాకు ఇష్టమే అని చెప్పి చేతులు ఎత్తారు. అదే రోజు స్టేజ్ మీద నేను ప్రామిస్ చేశాను, ఓకే చేసేస్తాను, కానీ దానికి కావాల్సిన పనులు మీరు చేసుకోవాలి. ఎందుకంటే చెరువు చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, కొన్ని కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆ ఇల్లు, నా ఇల్లు తీస్తే కానీ అందం రాదు, ఆ ఇల్లు తీయించాలి మీరని నేను మా ఊరు గ్రామ పెద్దలు చెప్పగానే వీళ్ళంతా వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారి సహకారంతో, అంటే నేను ఆర్థిక సహాయం చేసినా వాళ్ళకి మూమెంట్కి వాళ్ళకి పట్టాలు ఇప్పించి అన్నీ ఇప్పించి ఇక్కడి నుంచి వేరే చోటుకి తరలించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ ఇంత అందంగా తీర్చిదిద్దగలిగారు మా ఊరు పెద్దలు. నేను నేను చేసినట్టు ఏం లేదు, నేను మహా అయితే ఆరేడు నెలల్లో ఇది కంప్లీట్ చేసాం, వచ్చింది రెండు మూడు సార్లే. మొత్తం అంతా వీళ్ళే ఇక్కడ ఉండి, ఎందుకంటే ఇక్కడ ఊరు నాయకులు ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగే మా దగ్గర స్టాఫ్ మురళి అనే ఇంజనీరు ఏదన్నా ఊళ్ళో ఏమన్నా అతను వస్తాడు, అతను ఉండి దగ్గరుండి చేసుకోవడం ఇలా జరిగింది. సో దీని మెయిన్ ముఖ్య కారణం దీనికి ఏంటంటే ఇలా చేయగలటం డబ్బు అయితే పెడతాం కానీ చేసేవాళ్ళు ఉండాలి. కానీ ఈ ఊళ్ళో ఉన్న నాయకులు కానీ పెద్దలు కానీ వాళ్ళకి చేస్తున్నారు కాబట్టి మనం చేయించుకోవాలని ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను అనుకోవడం చాలాసార్లు వెళ్ళి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది కొంచెం సెన్సిటివ్ విషయమే ఎమ్మెల్యే గారికి కూడా. అయినా సరే ఆయన కొంచెం ధైర్యం చేసి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయడం జరిగింది కాబట్టి అంత అందంగా తీర్చిదిద్దడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి సర్పంచ్ గారు ఊరు ప్రజలు కోరారు, ఎందుకంటే మీరు బిఎస్ఆర్ గారు లేదా మా అబ్బాయిని అందరినీ కోరారు. ఓకే, నేను ఇందాకే చెప్పేశాను, మా టర్మ్ అయిపోయింది, బిఎస్ఆర్ మా అబ్బాయి వాళ్ళు చూసుకుంటారు, మీరు వాళ్ళతోటి ప్రయాణం చేయండి, ఇక నన్ను నాకు కొంచెం రెస్ట్ ఇవ్వండి, ఎందుకంటే నేను కూడా స్పీడ్గా పనిచేసేంత ఇదిగా లేదు కదా అని చెప్పాను. ఎనీహౌ ఈ ఊళ్ళో ఉన్న ప్రజలు సహకారాలతోటే ఏదైనా ఇక్కడ అంత అందంగా వస్తుంది. ఎందుకంటే ఎవరు ఏ రకమైన ఇంత ఏ పని చేస్తుంటే ఇబ్బందులు కానీ ఏమీ ఎప్పుడు పెట్టాం, దానికి కారణం ఊళ్ళో ఉన్న నాయకులు, ఊళ్ళో ఉన్న ప్రజలు. సో అందుకని ఏంటంటే ఈ ఊళ్ళో ఏది తలపెట్టినా నాకు తెలిసి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా నిరాటంకంగా జరిగిపోతుంది. ప్రజలందరూ వన్స్ అగైన్ అభినందనలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.